అందరికీ నమస్తే అండి. Welcome to Telugu Social Awareness YouTube channel. మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మన నవంబర్ నెలలో దివ్యాంగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అలాగే ఈ దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి నవంబర్ నెలలకు మాత్రమే ఒక జీవోను కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అసలు ఆ జీవోలో ఏముంది, ఆ బిగ్ అప్డేట్ ఏంటి, దివ్యాంగులకు శుభవార్త ఏంటి అని మనం ఈ రోజు ఈ వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేషన్ గా ఉంటుంది. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం గత 8-9 నెలల నుంచి దివ్యాంగుల పింఛన్లపై అయితే బాగా వెరిఫికేషన్ అయితే చేస్తుంది కాబట్టి, బోగస్ పింఛన్లు ఉన్నాయని వెరిఫికేషన్ అయితే చేస్తుంది కదా. ఈ వెరిఫికేషన్ లో ఎవరైతే పింఛన్లు పోయినటువంటి వారు అప్పీల్ చేసి ఉంటారో, అలాగే వాళ్ళ పింఛన్ అనేది రద్దు చేసి ఉంటారో, అలాగే వాళ్ళ పింఛన్ అనేది హోల్డ్ లో పెట్టి ఉంటారో, అలాంటి వారికి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఆ శుభవార్త ఏంటి అంటే, ఈ నెల పింఛన్ అప్పీల్ చేయని వారు కూడా పింఛన్దారులకు నగదు అనేది విడుదలైందనమాట. ఈ 8-9 నెలల నుంచి దివ్యాంగుల పింఛన్లో ఎవరైతే పింఛన్ తొలగించడం జరిగిందో వాళ్ళకు వచ్చేసి, తొలగించినా కూడా వాళ్ళు అప్పీల్ చేసి ఉంటారు కదా, అలాంటి వారికి కూడా, అలాగే హోల్డ్ లో ఉన్నటువంటి వారికి కూడా పింఛన్ అనేది ఈ నవంబర్ నెలలో వాళ్ళకి విడుదలైందనమాట. అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది విడుదలయ్యాయి. అలా అప్పీల్ చేసుకున్న వారికి, అప్పీల్ చేసుకుని వారికి, పింఛన్ తొలగించిన వారికి, హోల్డ్లో పెట్టినటువంటి వారికి అందరికీ కూడా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను రిలీజ్ చేసి ఈ అమౌంట్ వాళ్ళకి నవంబర్ నెలలో ఖచ్చితంగా ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది. కొత్త జీవోను తీసుకురావడం జరిగిందనమాట. దివ్యాంగులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదనమాట. ఎలాంటి ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే మరణం కేసులు తప్ప, అలాంటి కేసులు తప్ప మార్చబడినది కానీ ఇంకా పింఛన్లో ఎలాంటి పింఛన్లు తొలగించలేదన్నమాట. మరణించిన వారి పింఛన్లు మాత్రమే రిమూవ్ చేయడం జరిగింది. అప్పీల్ చేసుకున్న వారికి, అప్పీల్ చేయనటువంటి వారికి, హోల్డ్లో ఉన్నటువంటి వారికి, దివ్యాంగుల పింఛన్లు ఎవరైతే తీసేసింటారు కదా, అటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెల, నవంబర్ నెల ఈ 2 నెలల కలిపి పింఛన్ నవంబర్ నెలలో అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన జిల్లా కలెక్టర్లకి రాష్ట్ర ప్రభుత్వం వారు నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. జీవోను కూడా తీసుకురావడం జరిగింది. అసలు ఆ జీవోలో ఏముందో ఒకసారి డిస్ప్లేలో చూపిస్తాను, చూడండి. నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి.
ఉదాహరణకు ప్రభుత్వం మార్చబడిన మరియు రద్దు చేయబడిన వికలాంగుల మరియు ఆరోగ్య పింఛన్లు విడుదల చేయని మరియు వారి మునుపటి పథకం ప్రకారం పింఛన్ మొత్తాన్ని విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్ని ఎంపీడీఓలు అలాగే మున్సిపల్ కమిషనర్ల వాళ్ళ సంబంధిత ఈ విషయాన్ని తెలియజేయాలని, ఎంపీడీఓలకు కానీ కమిషనర్లకు కానీ ఈ విషయాన్ని తెలియజేయాలని మరియు మార్చబడిన మరియు రద్దు చేయబడిన అన్ని అన్ని ఆరోగ్య మరియు వికలాంగుల పెన్షన్లు తదుపరి ప్రకారం పంపిణీ చేయాలని, అవసరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవోలో ఏముందంటే ఖచ్చితంగా హోల్డ్లో ఉన్నటువంటి వారికి, అలాగే గత నెలలో అక్టోబర్ నెలలో పెన్షన్ తీసుకున్నటువంటి వారికి అక్టోబర్ నెల, నవంబర్ నెల ఈ రెండు నెలలకు సంబంధించి ఈ నెలలో నవంబర్ నెలలో అయితే వాళ్ళకి అమౌంట్ అనేది పెన్షన్ అమౌంట్ 2 నెలలకు కలిపి ఈ నెలలో మాత్రం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది బిగ్ అప్డేట్ అంటే మీరు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదనమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి దశలో కూడా పెన్షన్ తొలగింపుపై ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఎందుకంటే వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి కాకుండా అప్పీల్ చేసి ఉంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. కానీ వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటది. వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి కాకుండా ఎవరి పెన్షన్ అనేది తొలగించరన్నమాట. ప్రతి దశలో కూడా పద్ధతి ప్రకారం, ప్రాసెస్ ప్రకారం వాళ్ళ పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేసి అర్హులైతే వాళ్ళ పెన్షన్ కొనసాగిస్తారు. అనర్హులుగా ఉండింటే వాళ్ళ పెన్షన్ తొలగించి వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్ గా మార్చడం జరుగుతుంది. అంతేగాని మీ యొక్క పెన్షన్ అనేది తీసివేయడం జరగదన్నమాట. అలా తీసివేస్తే ప్రభుత్వంపై ఈ దివ్యాంగుల పెన్షన్ లో ఖచ్చితంగా వ్యతిరేకం అనేది ఏర్పడుతుంది. అందుకే వాళ్ళ పెన్షన్ అనేది కంటిన్యూగా చేయాలి యథావిధి. కానీ మళ్ళీ కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లకు ఒక జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఓకే అండి, ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్లపై ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్, మీరు తప్పకుండా లైక్ చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.